ఆమె ఎవరు?
మా అమ్మగారండి.
అంటే ఏమైంది ఆవిడకి?
పక్షవాతం.
వీళ్ళిద్దరు ఎవరు?
మా అక్క దత్తత తీసుకున్న బాబండి.
ఇద్దరు అక్క పిల్లలేనా? మీ పిల్లలు కాదు.
లేరండి,
వీళ్ళ అమ్మగారు ఏరి? మీ దగ్గర ఎందుకున్నారు?
చనిపోయారండి.
ఇంక ఈ పిల్లలిద్దరికి మీరే తల్లి, ఆ తల్లి ఉన్నదన్న ఆలోచన కూడా వాళ్ళకి తె
తెలియదండి వీళ్ళకి ఆ విషయం తెలియదండి.
తెలీదా? అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే అండి. గుమ్మ రాజేశ్వరి.
రాజేశ్వరి గారు. వీళ్ళిద్దరు ఎవరు?
మా అక్క దత్తత తీసుకున్న బాబండి.
మీ అక్క పిల్లాడు. ఈ బాబు?
మా అక్క పిల్లోడేనండి.
ఇద్దరు అక్క పిల్లలేనా? మీ పిల్లలు కాదు.
లేరండి.
ఆమె ఎవరు?
మా అమ్మగారండి.
అమ్మా అమ్మా నమస్తే అమ్మా.
చెయ్యి రాదండి, ఒక చెయ్యి
అంటే ఏమైంది ఆవిడకి?
పక్షవాతం అండి.
పక్షవాతం వచ్చిందా? ఎన్నాళ్ళ క్రితం వచ్చింది?
మూడు సంవత్సరాలు అవుతుందండి.
మూడేళ్ళు అవుతుందా? ఈ అక్క పిల్లలు కదా, వీళ్ళ అమ్మగారు ఏరి? మీ దగ్గర ఎందుకున్నారు?
చనిపోయారండి.
ఎలా చనిపోయారు?
పెద్ద ఆపరేషన్ అయిందండి. మరి ఏమవిందో తెలియదు కానీ డెలివరీ అయ్యే ఆరు రోజులకి చనిపోయారండి. బాబు కూడా వెంటనే డెలివరీలోనే చనిపోయారండి. ఈ చిన్న బాబు అండి.
చిన్న బాబు. వీళ్ళ అన్న?
వ్యవసాయ పని చేసుకుంటూ వాళ్ళ ఊర్లో ఉన్నారండి. నెల నెలకు వస్తూ ఉంటారండి.
ఓకే సరే, మీ అక్క స్టోరీ ఓకే. మరి మీకు పెళ్ళయిందమ్మా?
పెళ్ళయిందండి.
ఆహా. మీకు ఎంతమంది పిల్లలు?
మా పిల్లలు లేరండి.
పిల్లలు లేరా మీకు?
లేరండి.
మీ ఆయన ఎక్కడున్నారు?
మా ఆయన చనిపోయారండి.
మీ ఆయన చనిపోయారా?
చనిపోయారండి.
అయ్యో
మా ఆయన చనిపోయి ఆరు నెలలకి మా అక్కగారు చనిపోయారండి.
అరే రే. మీ ఆయన ఎలా చనిపోయారు?
మా ఆయనకి మందు అలవాటు ఉందండి.
మందు అలవాటు ఉందా?
మందు అలవాటు ఎక్కువైపోయి లివర్స్ అన్నీ పాడైపోయి అన్నారండి డాక్టర్.
పెళ్ళైన ఎన్నాళ్ళ వరకు మీరు ఇద్దరు కలిసి ఉన్నారు?
పది ఇలాగ అవుతుందండి.
పదేళ్ళు ఉన్నారు. పదేళ్లలో మీకు పిల్లలు కలగలేదు.
పాప పుట్టిందండి.
ఆహా.
పాప పుట్టి రెండో సంవత్సరం వరకు ఉంది. పచ్చకామెర్లు వచ్చి చనిపోయింది.
మీ పాప అలాగే చనిపోయిందా?
ఆ! అలాగే అండి.
మీ అక్క చెల్లెలు ఇద్దరు బాగుండేవారా? పోనీ మీ అమ్మ చూస్తేనేమో ఇలా అయిపోయిందా?
ఆ! బానే ఉండేవాళ్ళమండి. అవునండి. కూర్చో.
మీ నాన్నగారు ఏం చేసేవారమ్మా?
మా నాన్నగారు వ్యవసాయ కూలండి.
వ్యవసాయ కూలీ పని చేసి మిమ్మల్ని ఇద్దరిని పెంచారు, బాగానే చూసుకుండేవారు మీనా.
ఆ! పోషించేవారండి. చూసుకుండేవారండి.
ఇప్పుడు మీకు కష్టం అనిపిస్తుందమ్మా? ఆ తల్లి చూస్తే అలా ఉంది, పిల్లకేమో తల్లి లేదు, తండ్రి ఏమో, మీకేమో భర్త కూడా లేడు.
కష్టమండి మరి. రోజు ఏదో ఒక పనికెళ్తా ఉంటానండి.
మరి వెళ్ళాలి, వీళ్ళకి అందరిని పోషించాలంటే.
ఆ! అవును.
ఇంక ఈ పిల్లలిద్దరికి మీరే తల్లి, ఆ తల్లి ఉన్నదన్న ఆలోచన కూడా వాళ్ళకి
ఆ! తెలీదండి ఈళ్ళకి. ఆ విషయం తెలీదండి.
తెలీదా?
హుహు.
అల్లరి చేస్తుంటే నీకేమైనా కోపం వస్తుందమ్మా?
<chuckles> వస్తదండి మరింక అప్పుడప్పుడు.
ఆవిడేదో అడుగుతున్నారా?
అలాగేనండి. అలాగే ఉంటుంది.
అలాగే అంటారా?
ఏడుస్తూ ఉంటారండి అప్పుడప్పుడు ఎవరైనా వస్తే ఏడుస్తూ ఉంటా.
గుర్తొస్తూ ఉంటాయని నేను.
ఆ!
వీళ్ళేం అడుగుతున్నారు ఇప్పుడు?
ఏటి సిన్ను?
స్కూల్ లేదు ఇవాళ, నేను వచ్చాను కదా, ఇటు చూడు,
మేడం గారొచ్చారు కదా! చూడు మేడం గారికిచ్చి చూడు.
ఇవాళ స్కూల్ లేదు, నీకు హాలిడే ఇచ్చారు. స్కూల్కి వెళ్తానని ఏడుస్తున్నాడా?
ఆ!
అమ్మో బాగా చదువుతాడా? ఉత్తిన ఆడుకోవడానికన్నా?
ఇంకా అలాగే. ఫస్ట్ క్లాసండి.
First class student.
ఆ!
Chinnu ఏ క్లాస్ నానా నువ్వు?
చెప్పు.
చెప్పకపోతే మరి కష్టం, ఇంకా ఎప్పుడు నువ్వు స్కూల్కి వెళ్ళావు.
చెప్పు.
ఇంకా
ఫస్ట్ క్లా ఫస్ట్ క్లాసను.
స్కూల్కి వెళ్ళకుండా ఆపించేసామని చెప్పేసి అని మొహం చూడండి ఎలా పెట్టుకుని ఉన్నాడు.
చెప్పు. మేడం గారితో చెప్పు.
చెప్పడంట. ఏం చదువుతున్నారమ్మా పిల్లలు?
ఫస్ట్ క్లాసండి.
First class. తిను
చెప్పు.
మూడో క్లాసే. వీడు బాగా చదువుతాడా?
<chuckles> చదువుతాడండి.
చదువుతాడు అంతేనా?
ఆ!
ఆవిడెవర్రా పెద్ద ఆవిడ?
చెప్పు. అమ్మమ్మ.
ఆవిడ అమ్మమ్మ. ఈవిడ?
అమ్మ.
అదేంటది మీరు చెప్పించడం ఏంటి, తెలీదా మీకు అమ్మని? ఆవిడెవరు నాన్న చిన్ను?
చెప్పు.
అమ్మ. అమ్మ మరి మీ వాళ్ళ వాళ్ళ నాన్నగారు ఏమైనా అమౌంట్ ఇవ్వడం అలా ఏమైనా చేస్తారా?
అంతే నెల నెలకొచ్చి ఆహ్, బియ్యం ఒక పదేసి కేజీలు ఇలా తెస్తారండి. ఒక వెయ్యి రూపాయలు ఇలాగ ఇస్తారండి.
వెయ్యి రూపాయలు ఇస్తారా పిల్లలిద్దరికైనా?
హ్మ్.
ఆయన మరో పెళ్ళి ఏమైనా చేసుకున్నారా?
అవునండి. లేరండి.
ఆయన ఏం చేసుకోలేదు, వేరెక్కడో ఉండి పని చేసుకుంటూ ఇక్కడికి వచ్చి చూసుకుంటూ పోతున్నారు.
చేసుకోలేదండి. ఆ! వస్తారండి. ఆ!
మీకు పెన్షన్ వస్తుందా?
లేదండి.
ఏమ్మా
నాకు కార్డు అదే మా అత్తగారి ఊర్లో ఉండిపోయిందండి. అది మా అత్తగారిన నేనే అండి. డిలీట్ అవ్వడానికి అవ్వదట.
మరి ఇక్కడికి మార్పించుకోవాలి కదమ్మా నువ్వు.
అలాగని మార్పిచ్చుకోవడానికి డిలీట్ చెయ్యట్లేదండి అసలు. అంతే డిలీట్ అవ్వదంటున్నారండి. ఎన్ని సార్లు ఎళ్ళాను గానీ డిలీట్ అవ్వదంట.
ఈవిడికి పెన్షన్ వస్తుందా?
ఆ! ఆవిడకొస్తుందండి.
ఇంటికి ఒకటే పెన్షన్ వస్తుంది.
అవునండి.
కొన్ని ఇక్కడ అక్కడి నుంచి ఇక్కడ మార్పించుకున్నా మీ అమ్మగారు ఉన్నంత వరకు ఒకటే పెన్షన్.
ఒకటే ప ఆ! ఒకటే వస్తదండి.
మీరు మళ్ళీ కష్టపడి తేవాలి, అప్పుడు పిల్లలకి కావాల్సినవన్నీ చూసుకోవాలి.
హ్మ్. చూసుకోవాలి.
చాలా కష్టమైన పరిస్థితి. ఇంట్లో వరుసగా అన్ని చావులను చూసి ఇంకా మీరు అన్నీ చేస్తున్నారంటే చాలా గ్రేట్ అమ్మా.
సరే అమ్మా, మీకు రేషన్ ఇస్తాను.
అలాగే అండి.
మీకు వచ్చిన రేషను, మీ బావగారు తెచ్చిన రేషన్ అలా సరిపోతుందా?
సరిపోతుందండి. అప్పుడప్పుడు కొనుక్కుంటున్నామండి మరి కొట్టులో.
ఎంతమ్మా కిలో ఇక్కడ?
పదమూడు రూపాయలండి.
అవే కోట బియ్యం పదమూడు రూపాయలు.
పదమూడు రూపాయలండి.
ఎన్ని కేజీలు ఎక్స్ట్రా కొంటారు?
పది కేజీలు ఇలా కొంటామండి.
మళ్ళీ పది కేజీ
అమ్మగారికి ఐదు కేజీలు వస్తాయండి. ఒక్కటే కదా ఆవిడ. వాటితో పాటు ఒక పదిహే పది కేజీలు కొంటాం.
మళ్ళీ ఎక్స్ట్రా పదిహేను. ఈ కుక్క పిల్లలు నీవేనా చిన్ను?
చెప్పు.
నువ్వే తెచ్చినట్టున్నా?
చి చి
వీటిని నువ్వేనా స్కూల్ నుంచి తెచ్చినట్టున్నా? మరి ఎక్కడి నుంచి వచ్చాయి? వాళ్ళు తెచ్చారా?
పెంచుకుంటున్నామను.
మీరు పెంచుకుంటున్నారా? మీరిద్దరు అన్నదమ్ములు, వాళ్ళిద్దరు అన్నదమ్ములా? సరే అయితే బిస్కెట్ ఇస్తాను, తింటారా? బిస్కెట్లు తెప్పిస్తాను, తింటారా? చిన్ను అన్నం అన్నం తెస్తావా నాకు? తింటాను. తేవా? నేను తెచ్చేసుకున్నా పోయి.
మీరు తినరండి అను.
వద్దా? అన్నం కూడా పెట్టవరా వచ్చిన చుట్టాలకి? నువ్వు పెడతావా?
నువ్వు మాట్లాడు. మాట
ఆ పళ్ళు చూడు ఎలా ఉన్నాయి, పచ్చి పుచ్చిపోయిన పళ్ళు అన్నీ. నాకు అన్నం పెట్టవగా చూడు, నీ పళ్ళు అన్నీ పుచ్చిపోతాయి అంతే నీ పళ్ళు. సరేమ్మా, నేనైతే రైస్ తెప్పిస్తాను, తీసుకోండి.
అలాగే అలాగే.
ఈవిడ అన్నీ తినచ్చమ్మా?
అన్నీ తిన మాట నత్తి నత్తిలో వస్తుందండి.
మాట వస్తుందా? మీ పేరేంటమ్మా? కొండమ్మా.
కొండమ్మ.
అవునా, ఇక్కడేసే. అగో బియ్యం, నాకు అన్నం పెట్టనన్నావుగా, అందుకనే నీకు బియ్యం ఇస్తున్నాను, ఓకేనా?
వెళ్ళిపోదు.
సరే.
నీ పేరేంట్రా?
వీరదుర్గ మణికంఠ.
వీరదుర్గ మణికంఠ. నిన్నేమని మామూలుగా ఇంట్లో ఏమని పిలుస్తారు? మీ అమ్మ నిన్నేమని పిలుస్తుంది?
చెప్పు.
పండు.
పండు, చిన్ను, చిన్ను పండులా? బాగుంది పేరు. అందులో ఏమన్నా చూడు, బిస్కెట్ ప్యాకెట్లు ఉన్నాయా? సో ఇది ఫ్రెండ్స్ గుమ్మా రాజేశ్వరి యొక్క స్టోరీ అయితే ఇదే. పెళ్ళయింది కానీ భర్త స్టాండర్డ్ మనిషి కాకపోవడంతో వచ్చిన సంపాదన తాగుడికే పెట్టి తన తాగుడు తను చూసుకొని తన ఆరోగ్యాన్ని పాడు చేసుకొని తను చనిపోయారు. అయితే వాళ్ళ అక్క పిల్లలు వీళ్ళిద్దరూ అనమాట. వాళ్ళ అక్క డెలివరీలో ఒక బాబుని పోగొట్టుకున్నారు. తను డెలివరీ అయిన ఫైవ్ డేస్కి వాళ్ళ అక్కగారు కూడా చనిపోయారు. సో ఈ పిల్లలిద్దరిని కూడా తనే తల్లి అయి ఉండి పెంచుతున్నారు. వాళ్ళ అమ్మగారికి పెరాలసిస్ వచ్చింది. వాళ్ళ అమ్మగారిని చూసుకుంటూ ఇద్దరు చిన్నపిల్లల్ని కూడా చూసుకుంటూ ఈమె ఇంటికి ఒక యజమానురాలుగా ఉంటూ బాధ్యతను వహిస్తున్నారు. సో అందుకనే రాజ్యలక్ష్మిని నేను ఎన్నుకోవడం జరిగింది. మరి మనకు చేతనైన సహాయం అయితే ఏదో ఒకటి చేయాలి కాబట్టి ఇవన్నీ నేను సరుకులు ఇవన్నీ ఇస్తూ, అమ్మ ఇవి కూడా తీసుకోండి.
అమ్మా ఇగో మీకోసం చీర,
అలాగే.
లంగా జాకెట్. ఓకే బాగుంది చీర. ఇగో చాక్లెట్కి డబ్బులు కావాలా? చాక్లెట్లకి డబ్బులు కావాలా?
తీసుకొచ్చి పట్టుకో.
ఏది వద్దు, ఎవరికి అన్నము పెట్టవు, బిస్కెట్లు తినవు, డబ్బులు కూడా ఇస్తే తీసుకోవా? ఇగో అమ్మ ఖర్చులకి డబ్బులు ఉంచుకోండి, ఓకేనా?
అలాగే. అలాగే.
పిల్లలకి ఇంకా మంచి బట్టలు అవి కొనండి.
అలాగే.
ఇప్పటివరకు మీరే చూసుకుంటున్నారులేండి.
అలాగే.
చాలా గ్రేట్ అమ్మా మీరు. మీ పిల్లల్ని, మీ అక్క పిల్లలన్నా కూడా చాలా జాగ్రత్తగా బాధ్యతగా పెంచుతున్నారు. సో అమ్మగారిని కూడా, అమ్మా మీ ఆరోగ్యం తొందరగా నెరవేరిపోవాలి, ఆరోగ్యం మంచిగా బాగుపడాలి, మీ కూతురికి భారం లేకుండా ఉండాలి. మీరు ఏడవకండి, ఏం చేస్తాం చెప్పండి, భగవంతుడు అప్పుడప్పుడు అలా కష్టాలు ఇస్తూ ఉంటారు. ధైర్యంగా ఉండాలి. ఏడవకండి అన్న తర్వాత ఏడుస్తున్నారు మీరు. ఏడవద్దు,
ఎవరిని చూస్తున్నా ఏడుస్తుంటుందండి.
ఏడవద్దు, ఏడవద్దు. ఏడడం వల్ల ఇంకా ఎక్కువ ఆరోగ్యం పాడైపోతుంది. ఏడవకండి. సరే రాజలక్ష్మి, అయితే ధైర్యంగా ఉండండి.
అలాగే.
భగవంతుడి ఆశీస్సులు మీకు మెండుగా ఉండాలని కోరుకుంటున్నానమ్మా. నేను వెళ్ళొస్తాను. Thank you.